ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్కిటెక్ట్స్ విశాఖపట్నంలోని సెంటర్ ఆధ్వర్యంలోని విశాఖ వేదికగా 3 రోజుల పాటు నిర్వహించనున్న ఏఐ ఎక్స్పో 2024ను విశాఖలోని బీచ్ రోడ్లోని నోవాటెల్ హోటల్లోని విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు ఎం.శ్రీ భరత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మునుపటి తరంలో ప్రజలు ఎక్కువగా పొలాలు, బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారని, మారుతున్న కాలానికి అనుగుణంగా ఎక్కువ మంది గదులకే పరిమితమై 6 నుంచి 8 గంటలు ఒకే ప్రదేశంలో కూర్చుని ఉద్యోగం చేస్తున్నారని, ఇటువంటి వారికి ఇంటీరియర్ డిజైన్స్తో ఎంతో ఉపయోగకరమని ఆయన అన్నారు. ఇంటీరియర్ డిజైన్స్ ద్వారా మానసిక ఒత్తిడి తగ్గి నూతన ఉత్తేజం వస్తుందని అన్నారు. పాత రకం నిర్మాణాలతో పోలిస్తే ఇప్పుడు వస్తున్న నూతన టెక్నాలజీతో నిర్మిస్తున్న నిర్మాణాలు ఇంటీరియర్ డిజైన్స్ ద్వారా మానసిక ఒత్తిడి తగ్గి నూతన ఉత్తేజం వస్తుందని అన్నారు. పాత రకం నిర్మాణాలతో పోలిస్తే ఇప్పుడు వస్తున్న నూతన టెక్నాలజీతో నిర్మిస్తున్న నిర్మాణాలు, ఇంటీరియర్ డిజైన్స్, ఆర్కిటెక్చర్లు ప్రజల మానసిక స్థితిని ఉత్తేజపరుస్తాయన్నారు. Indian Institute of Architects Visakhapatnam centre chairman Rajesh Nagula, కార్యదర్శి రామ్జీ మాట్లాడుతూ, ఎక్స్పోను 3 రోజుల పాటు నవంబర్ 15, 16, 17 తేదీల్లో విశాఖ వేదికగా నిర్వహిస్తున్నామని, గత 20 ఏళ్లుగా దీనిని నిర్వహిస్తున్నామని, దీనితో పాటుగా ఫుట్ ప్రింట్ పేరుతోటి ఇంటీరియర్ డిజైనర్స్కు, ఆర్కిటెక్చర్లను కూడా ప్రస్తుత తరంలో ఇంటీరియర్ డిజైన్స్, ఆర్కిటెక్చర్స్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా ఉపయోగపడుతుంది అనే అంశంపై ప్రత్యేక సదస్సును కూడా నిర్వహిస్తున్నామని అన్నారు.
To give the feeling of stone.
Seamless design. అంటే ఎక్కడ
Nizam College there is total
And show that it's floating and maybe light అలా.
లోడ్ చేయకుండా.
హరిబాబు,
ఒకటి తప్ప దేనికి?
ఒకటి తప్ప దేనికి?
మన ఆర్గనైజేషన్ పేరేంటి?
Indian Institute of
అండి, ఇవాళ విశాఖపట్నంలో నోవాటెల్ హోటల్లో ఇది ఆర్కిటెక్చర్ అండ్ ఇంటీరియర్స్ మీద ఒక ఎక్స్పో మన Indian Institute of Architects Rajesh గారు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నేను దీని మీద పెద్ద డీటెయిల్డ్గా అవగాహన లేకపోయినా కొంతవరకు ఉంది. అన్ని స్టాల్స్ అన్నీ చూసాము. గత 6 సంవత్సరాలుగా నేను యూనివర్సిటీ గీతం ప్రెసిడెంట్గా ఉన్నాము. బిల్డింగ్స్ అన్నీ తాతగారు కట్టేశారు. గత 40 సంవత్సరాలుగా చాలా కట్టాము. ఇంచుమించు ఇప్పుడు 1 crore square feet ఉంది. కానీ బిల్ట్ ఎన్వైరన్మెంట్లో బెటర్ ఎన్వైరన్మెంట్ సృష్టించాలి, ఉన్న వాళ్ళని ఇంకా బాగా మోటివేట్ చేయాలనే ఉద్దేశంలో మేము ఇంటీరియర్ ఇన్నోవేషన్ను గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇంచుమించు ఒక 7-8 లక్షల స్క్వేర్ ఫీటు మా 3 క్యాంపస్లు విశాఖపట్నం, హైదరాబాద్, బెంగళూరులో చేసాం. సో చేసినప్పుడు ఎట్లా చేయాలి అంటే ఒక రిపోర్ట్ ఉంటుంది. ఆ రిపోర్ట్ చదివితే మనకి అందరికీ బాగా అర్థమవుతుంది, సమాజంలో కూడా అందరూ అర్థం చేసుకోవాలి. ఒక బిల్డింగ్లో మనం మెజర్ చేయాల్సింది ఏంటి, దాంట్లో the report is published by Harvard TH Chan School of Public Health, 9 foundations of a healthy building. So దాంట్లో ఎట్లాంటి విషయాల గురించి మాట్లాడతారంటే లైటింగ్ ఎట్లా ఉంది, వెంటిలేషన్ ఎట్లా ఉంది, టెంపరేచర్ ఎట్లా ఉంది, మాయిశ్చర్ ఎట్లా ఉంది, డస్ట్ ఎట్లా ఉంది, ఇవన్నీ ఎయిర్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఇవన్నీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం ఇవాళ బయట పొలాల్లో పనిచేసే బదులు చాలామంది ఇవాళ బిల్డింగ్ లోపల కూర్చుని రోజంతా పనిచేస్తున్నారు. మీరు పర్వాలేదు, రిపోర్టర్స్ మీరంతా బయట తిరుగుతూ ఉంటారు కాబట్టి మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఇప్పుడు గీతంలో పనిచేయాలంటే 6 గంటలు 8 గంటలు ఆఫీస్లో కూర్చుంటే అక్కడ వెంటిలేషన్ బాగోకపోయినా, ఎయిర్ క్వాలిటీ బాగోకపోయినా, లైట్ బాగోకపోయినా సరే మా మూడు పాడవడము లేకపోతే మా ఎనర్జీ తగ్గిపోవడం అనేది జరుగుతుంది. చాలామందికి అది తెలియదు. సో దాని మీద కొంత అవగాహన ఈ ఎప్పుడైతే ఆర్కిటెక్ట్స్, ఇంటీరియర్ డిజైనర్స్ చేస్తారో వాళ్ళు అప్గ్రేడ్ చేసే ప్లేసెస్ లేకపోతే కొత్తగా కట్టే బిల్డింగ్స్లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ వాడితే క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా అప్గ్రేడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ మాకు హాస్పిటల్ ఉంది, మంచి క్వాలిటీ లైటింగ్ లేకపోతే సాయంత్రం పూట చీకటి తొందరగా అయిపోతే ఉన్న కారిడార్స్లో కూడా అంత వెలుతురు లేకపోతే అసలే వాళ్ళు ఏదో శారీరకంగా మానసికంగా ఏదో ఇబ్బందిలో ఉంటారు. ఈ లైటింగ్ తక్కువగా ఉండడం వల్ల మరింత ఇబ్బంది ఫేస్ చేస్తారు. సో ఇట్లాంటి చిన్న చిన్న మార్పుల వల్ల మనిషి మూడ్ మారుతుందా అంటే మారుతుంది. సో ఇవాళ ఇక్కడ మెటీరియల్స్ అన్నీ చూసాం, టాయిలెట్ ఫిట్టింగ్స్ చూసాము, ఫ్లోరింగ్ చూసాము, టైల్స్ చూసాము, లైట్స్ చూసాము. ఇవన్నీ కానీ మనము మన ఆర్థిక స్తోమత బట్టి మన ఇంట్లో మన ఆఫీసుల్లో అప్గ్రేడ్ చేసుకోగలిగితే మన లైఫ్ క్వాలిటీ విపరీతంగా ఇంప్రూవ్ అవుతుంది. సో అది ఎప్పుడు చేయగలుగుతాం? ఆర్థికంగా మనం బలంగా ఉంటే. ఫస్ట్ ఇవాళ ఈ ఎక్స్పో ద్వారా మనం చేసేది ఏంటంటే, మార్కెట్లో ఉన్న మెటీరియల్స్ ఏంటి, ఏమేమి కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయి, అన్నిటి గురించి అవగాహన కోసం ఇట్లాంటి ఒక ఎక్స్పో సదస్సు పెట్టారు. ఈ ఎక్స్పోలో ఇంచుమించు 7,000 మంది interior designers, builders, home owners, real estate developers అందరూ వచ్చి పాల్గొని వాళ్ళ అవగాహన పెంచుకుని, ఎక్కువగా ఇది అవగాహన పెంచే కార్యక్రమంలాగా ఉంటుంది, పరిచయాలు పెంచుకోవడానికి. భవిష్యత్తులో వీళ్ళు ఒక వెండర్స్ అందరితో చూసాము. వీళ్ళందరూ పెద్ద పెద్ద ఆఫీసులు, వేర్ హౌస్లు హైదరాబాద్లో పెట్టారు. ఇక్కడ విశాఖపట్నంలో కూడా వాళ్ళందరూ వచ్చి పెద్ద సెటప్స్ పెట్టాలని మా కోరిక. ఇట్లా ఎక్స్పోస్కి రావడమే కాదు, పర్మనెంట్గా ఇక్కడ వాళ్ళు ఎక్కువ సేల్స్ చేయాలి. ఇక్కడ చాలామంది లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. లోకల్ వాళ్ళు పెరగాలి, బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ సెటప్ చేయాలనేది మా ఉద్దేశం. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద చాలా ఫోకస్ ఉంది. ఇక్కడ ఇవాళ భవిష్యత్తులో ఈ ఎలివేటెడ్ కారిడోరు, మెట్రో, కొత్త ఎయిర్పోర్ట్ ఇవన్నీ వచ్చేసరికి సిటీలో చాలామంది బయట నుంచి వస్తారు. ఇప్పుడు టీసీఎస్లో 10,000 మంది ఉద్యోగాలు వచ్చి, ఇన్ఫోసిస్ ఇప్పుడు 1000 నుంచి 7,000 అయితే, ఇట్లా వచ్చే కొద్దీ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండిపోతారు. బయట నుంచి ఇక్కడ కొత్తగా వచ్చినప్పుడు ఇల్లులు పెరుగుతాయి, ఆఫీసులు పెరుగుతాయి. ఇట్లాంటి అన్ని సదస్సులు చాలా దానికి ఉపయోగపడతాయి. So I wish this expo all the best and I congratulate the Indian Institute of Architects, the president గారు, సెక్రటరీ గారు. అండ్ ఇట్లాంటి కార్యక్రమాలు బాగా చేసి ఇక్కడ బిజినెస్ బాగా డెవలప్ చేయాలనేది మా ఉద్దేశం. అండ్ అందరి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వాలి, ఆఫీస్ స్పేస్ ఇంప్రూవ్ అవ్వాలి, హోమ్స్ ఇంప్రూవ్ అవ్వాలి. నేను కూడా అది రాజకీయ తిరుగుతూ ఉన్నప్పుడు, రాజకీయ కెరియర్లో తిరుగుతూ ఉన్నప్పుడు చాలామంది ఇల్లులకి ఆఫీసులకి వెళ్తున్నప్పుడు కంపారిజన్స్ చాలా ఈజీగా వస్తాయి. ఎవరు ఎట్లా కడుతున్నారు, ఎంత ఖర్చు పెట్టుకోగలుగుతున్నారు. కొందరు అదే డబ్బు ఖర్చు పెడతారు, కానీ అవగాహన లేకపోవడం వల్ల తక్కువ క్వాలిటీ మెటీరియల్స్ పెట్టే సందర్భాలు కూడా చాలా ఉండినాయి. సో వాళ్ళకే ఇట్లాంటి సదస్సులు వచ్చి చూస్తే మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా అప్గ్రేడ్ అవుతుందని నా ఉద్దేశం. So I'm happy to see this expo and I wish them all the best. Thank you.
So Vizag development సంబంధించి IT sector సంబంధించి పాలసీ ఎప్పుడు వస్తుంది, ఎలా ఫ్రేమ్ చేశారు, ఏంటి?
త్వరలో వస్తుందండి. అంటే మాకు IT secretary మొన్న లాంగ్ లీవ్లో వెళ్ళారు, దానివల్ల కొంత IT policy announce చేయడంలో కొంచెం టైం పడుతుంది. బట్ యాక్టివిటీ ఏమీ ఆగట్లేదు. మొన్న మీరు చూశారు, మన టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖర్ గారు ఆంధ్రాకు కూడా వచ్చి, ఉట్టి విశాఖపట్నం ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా టాటా గ్రూప్లో ఉన్న వేరియస్ సర్వీసెస్, ప్రోడక్ట్స్ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయబోతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 హోటల్స్ తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఇక్కడ ఈ 10,000 మంది కమిట్మెంట్తో ఉన్న ఆఫీస్ ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, ఎక్కడ ప్రారంభించబోతున్నారు, ఇట్లాంటివన్నీ డిస్కస్ చేస్తున్నాము. So all of these are happening. Policies will come, but investments are coming in parallel.
Next academic ఇయర్కి మళ్ళీ అందరూ షిఫ్ట్ అయ్యే టైం కదా, ఈ లోపు ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
లేదండి.
అకాడమిక్ ఇయర్ అంటే అకాడమిక్ ఇయర్ ఏముంటుంది అంటే పబ్లిక్ అంటే అది షిఫ్ట్ అవ్వాలంటే
ఎవరు? ఓహో, వాళ్ళ పిల్లల కోసం అంటున్నారా?
అట్లీస్ట్ అదేనా మనం.
టైం ఉందిగా, ఇంకా 6 నెలలు ఉంది, వచ్చేస్తారు దాని లోపల. నెక్స్ట్ ఇప్పుడు మెట్రో గురించి మాట్లాడాలా, ఆర్కిటెక్చర్ ఇంటీరియర్స్ ఇంకో వేదికలో మాట్లాడతాను కదా మీతో, నేను చెప్పేసాను దాని గురించి, మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవ్వకూడదు. నెక్స్ట్ దీని గురించే మీరు చెప్పాలి.
యాక్చువల్లీ మన దగ్గర ఏపీలో విశాఖపట్నంలోనే ఎక్కువ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుంది. కంపారిజన్ అది ఓన్లీ కన్స్ట్రక్షన్ వరకే ఉంటుంది. సో ఫర్దర్ దీనికి సంబంధించి రియల్ ఎస్టేట్ కానీ మిగతా కానీ పర్యాటక ఇండస్ట్రీ ఇది యూసేజ్ ఎలా ఉంటుంది? రెండోది ఇంత స్టాండర్డ్స్ అనేవి ఇప్పుడు మన దగ్గర అంత యూసేజ్ ఉందా లేదా అనేది కూడా.
అంటే స్టాండర్డ్స్ అంటే అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంకో స్థాయికి ఎదగాలనే ఆశ ఉంటేనే సమాజం ముందుకెళ్తుంది. ఆశ చచ్చిపోతే సమాజం చచ్చిపోతుంది. సో మన దీని ద్వారా ఏం చేస్తున్నాము, మీరు ఇప్పుడు దాకా ఇట్లా బతుకుతున్నారు, ఇలా కూడా బతికే అవకాశం ఉంది. ఇది చేస్తే ఇప్పుడు ఇందాక లాస్ట్లో ఒక మెషిన్ చూస్తే అట్లా ఆల్కలైన్ హైడ్రోజన్ వాటర్ పెడతా అంటారు, అది తాగితే లోపల ఉన్న కొన్ని ఇబ్బందులు, అసిడిటీ అన్నీ తగ్గుతాయి. ఇప్పుడు దాకా నాకు ఇట్లాంటి ఒక మెషిన్ ఉందని నాకు తెలియదు. సో ఇట్లా అవగాహన పెరుగుతుంది. అది మనం తీసుకోవడం వల్ల మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. ఎస్, ఖర్చు అవుతుంది, అందరూ దాన్ని అఫోర్డ్ చేయలేని పరిస్థితి ఉంది. కానీ కొందరితో మొదలుపెట్టి ఎప్పుడైతే ఇక్కడ ఆర్థిక బలం పెరుగుతుందో ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు. అంటే మన ఉద్దేశం ఏంటి, విశాఖపట్నంలో ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు బయట నుంచి కూడా రావాలనే కదా. అప్పుడే కదా ఇప్పుడు విశాఖపట్నం ఎప్పుడూ ఒక సెటిలర్ సిటీ, ఇతర ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చి ఇక్కడ సెటిల్ అయి పనిచేస్తున్నారు. అది ఇంకా మరింత వేగంగా పెంచాలనేది మా ఉద్దేశం.
దీనికి సంబంధించి ఆల్రెడీ లాంగ్ విజన్ అంటారు సిటీలో వైజాగ్ పెద్ద సిటీ ఏపీలో. సో దీనికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత ఇబ్బందులు, అంటే కనెక్టివిటీ కానీ మిగతా కానీ కొంత ఇబ్బంది ఉంది. సో దాని పరంగా ఇప్పుడు ప్రెసిడెంట్ అయినా లాస్ట్ టైం కూడా ఏదో ఒక డిస్కషన్లో వైజాగ్ విజన్ మీద ఒక డిస్కషన్ చేశారు. అలాంటివి ఏమైనా కొత్తగా వస్తున్నాయా?
మాకు ఆల్రెడీ క్లారిటీ ఉందండి, దానికి సెపరేట్గా దాని గురించి మేము చెప్తాము. బట్ we have already మిగతా ప్లాట్ఫామ్స్లో కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది. Rest assured we will address that. Thank you.
Sir, Rushikonda భవనానికి ఎలా ప్లానింగ్ చేస్తారా ఏంటి? ఆల్రెడీ
అంటే మొన్న సీఎం గారు వచ్చినప్పుడు చెప్పారు కదండి, that will first open it up to public, అందరు చూసి ప్రజాభిప్రాయం కూడా తీసుకుని దాన్ని బట్టి what next అని చేస్తాం. బాగా చేశారు.